రామే మనోరమే.
రమే రామే మనోరమే.
సహస్రనామ తత్తుల్యం.
సహస్రనామ తత్తుల్యం.
రామనామ వరాననే.
రామనామ వరాననే.
శ్రీరామ రామ రామేతి.
శ్రీరామ రామ రామేతి.
రమే రామే మనోరమే.
రమే రామే మనోరమే.
సహస్రనామ తత్తుల్యం.
సహస్రనామ తత్తుల్యం. రామనామ వరాననే. రామనామ వరాననే.
శ్రీరామ రామ రామేతి.
శ్రీరామ రామ రామేతి.
రమే రమే రామే మనోరమే. మీరు
రమే రామే మనోరమే.
సహస్రనామ
సహస్రనామ తత్తుల్యం.
రామనామ వరాననే.
రామనామ వరాననే.
శ్రీరామ రామ రామేతి.
శ్రీరామ రామ రామేతి.
రమే రామే మనోరమే.
రమే రామే మనోరమే.
సహస్రనామ తత్తుల్యం.
సహస్రనామ తత్తుల్యం.
రామనామ వరాననే.
రామనామ వరాననే.
శ్రీరామ రామ రామేతి.
శ్రీరామ రామ రామేతి.
రమే రామే మనోరమే.
రమే రామే మనోరమే.
సహస్రనామ తత్తుల్యం.
సహస్రనామ తత్తుల్యం.
రామనామ వరాననే.
రామనామ వరాననే.
ఓం శ్రీరామదూతాయ నమః.
ఓం శ్రీరామదూతాయ నమః.
ఓం శ్రీరామదూతాయ నమః.
ఓం శ్రీరామదూతాయ నమః.
శ్రీరామ రామ రామేతి.
శ్రీరామ రామ రామేతి.
రమే రామే మనోరమే.
రమే రామే మనోరమే.
సహస్రనామ తత్తుల్యం.
సహస్రనామ తత్తుల్యం.
రామనామ వరాననే.
రామనామ వరాననే.
ఓం శ్రీరామదూతాయ నమః.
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 జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై హనుమాన్.
జై హనుమాన్.
జై జై హనుమాన్.
జై జై హనుమాన్.
జై గురుదేవ.
జై గురుదేవ.
జై జై గురుదేవ.
జై జై గురుదేవ.
జ్ఞానినామగ్రగణ్యం సకలగుణనిధానం వానరాణామధీశం రఘుపతి ప్రియభక్తం వాతజాతం నమామి. కోపదీకృతవారాశం మసకీకృతరాక్షసం రామాయణ మహామాలారత్నం వందే అనిలాత్మజం. యత్ర యత్ర రఘునాథ కీర్తనం తత్ర తత్ర కృతమస్తకాంజలిం బాష్పవారి పరిపూర్ణలోచనం మారుతిం నమత రాక్షసాంతకం. శ్రీ గురుచరణ సరోజ రజ నిజమన ముకుర సుధారి వరణౌ రఘువర విమల యశ జో భూత పిశాచ నికట గిరావై, మహావీర జబ నామ సునావై, నాసై రోగ హరై సబ పీరా, జపత నిరంతర హనుమత వీరా, సంకట से हनुमान छुड़ावै, मन क्रम वचन ध्यान जो लावै, सब पर राम तपस्वी राजा, तिनके काजा सकल तुम साजा, और मनोरथ जो कोई लावै, सोई अमित जीवन फल पावै। चारों युग परताप तुम्हारा, जय सिद्धि जिहारा।
साधु संत के तुम रखवारे,
असुर निकंदन राम दुलारे। अष्ट सिद्धि नवनिधि के दाता, असबर दीना जानकी माता। राम रसायन तुम्हरे पासा, सादर मोर रघुपति के दासा। तुम्हरे भजन राम कहावै, जन्म जन्म के दुख बिसरावै। अंत काल रघुपति पुर जाई, जहाँ जन्म हरि भक्त कहाई। और देवता चित्त न धरई, हनुमत लेई सर्व सुख करई। राम लखन सीता मन बसिया, सूक्ष्म रूप धरि सियहि दिखावा, विकट रूप धरि लंक जरावा। भीम रूप धरि असुर संहारे, रामचंद्र के काज सवारे। लाए संजीवन लखन जियाए, श्री रघुवीरा उर लाए, रघुपति कीन्ही बहुत बड़ाई, कहाँ भरत सम तुम प्रिय भाई। सहस्र वदन तुम रोयस गावै, अस कहि श्रीपति कंठ लगावै। सनकादिक ब्रह्मादि मुनीश, नारद शारद सहित ईश। यम कुबेर दिगपाल जहाते, कवि कोविद कहि सकै कहाते।
శ్రీరామ రామ రామేతి.
శ్రీరామ రామ రామేతి.
రమే రామే మనోరమే.
రమే రామే మనోరమే.
సహస్రనామ తత్తుల్యం.
సహస్రనామ తత్తుల్యం.
రామనామ వరాననే.
రామ నామ వరాననే.
శ్రీరామ రామ రామేతి.
శ్రీరామ రామ రామేతి.
రమే రామే మనోరమే.
రమే రామే మనోరమే.
సహస్రనామ తత్తుల్యం.
సహస్రనామ తత్తుల్యం.
రామనామ వరాననే.
రామనామ వరాననే.
శ్రీరామ రామ రామేతి.
శ్రీరామ రామ రామేతి.
రమే రామే మనోరమే.
రమే రామే మనోరమే.
సహస్రనామ తత్తుల్యం.
సహస్రనామ తత్తుల్యం.
రామనామ వరాననే.
రామనామ వరాననే.
రామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే.
సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. ఓం శ్రీరామదూతాయ నమః. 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 ఓం దూతాయ నమః. ఓం శ్రీరామదూతాయ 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 నమః.
నా అంతరాత్మ నిలువుము అనంత, నీవే అంత శ్రీ హనుమంత.
గోపాయామృతత్వాయ జీవతే జాతాన్యమిష్యమానం చ అమృతే సత్యే విశ్వతామదరభుజం మే గోపాయామృతత్వాయ జీవతే జాతాన్యమిష్యమానం వాయురుపాసదామహే మంత్రం మే గోపాయమశ్వవిరావిదుః అర్థసామానిజుగం సీతాయ శ్రీరమతా మానోహిగం శ్రీజాతవేదామస్వం పురుషం శ్రీయామా పరిపాదయ సంతాంచ విరాజం చ శ్రీర్యాక్ష్మీరాష్ట్రస్య
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై హనుమాన్, జై గురుదేవ,
జై గురుదేవ.
కాంతాయ కళ్యాణ
ఓం స్వస్తి ప్రజాభ్య పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహీమహేష గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకా సమస్త సుఖినో భవంతు, సర్వే జనా సుఖినో భవంతు, సమస్త సన్మంగళాని భవంతు. స్వస్తి. జై శ్రీరామ్. మాతృదేవో భవ, సద్గురు పరబ్రహ్మణే నమః. జై శ్రీరామ్. సేకరణ వితరణ ఆధ్యాత్మిక విభాగం ద్వారా ఇంటింటా రామాయణ కార్యక్రమంలో భాగంగా ఈరోజు మన రాజుల దేవరపాడులో 107వ ఇంటింట రామనామ కార్యక్రమాన్ని శ్రీమతి శ్రీ రామిరెడ్డి గారు, వెంకటరామ గారి ఆధ్వర్యంలో మన సీతారామాంజనేయ స్వామి యొక్క రామకోటారెడ్డి గారు, వెంకటరామ గారి యొక్క ఆధ్వర్యంలో మరి మన రామాలయంలో మీ యొక్క రాజుల దేవరపాడు గ్రామ ప్రజల భక్తులందరి యొక్క సహాయ సహకారాలతో మరి 107వ కార్యక్రమాన్ని పూర్తి చేసుకున్నాం. ఈ సందర్భంగా భక్తులందరూ కూడా శ్రీ హనుమాన్ చాలీసా, శ్రీరామ తారకనామం, ఓం శ్రీరామదూతాయ నమః యథాశక్తి జపించి మరి స్వామికి అర్పించి అందరికీ కూడా యజ్ఞ ప్రసాదంగా రాముల వారి చిత్రపటాన్ని అందించడం జరిగింది. మరి అశేష భక్త జనాలందరికీ కూడా సీతారామాంజనేయుడు పరిపూర్ణ ఆయురారోగ్య భోగభాగ్యాలు ఇవ్వాలని మనస్ఫూర్తిగా ప్రార్థిస్తూ సమస్త సన్మంగళాన్ని భవంతు. స్వస్తి. జై శ్రీరామ్, జై హనుమాన్, జై గురుదేవ,
జై శ్రీరామ్, జై హనుమాన్, జై గురుదేవ.
ఒకళ్ళ తర్వాత ఒకరు వచ్చి నేను రాముల వారి చిత్రపటం ఇస్తాను, అది తీసుకోండి. మీరు తీసుకునే ముందర ఒకసారి మీ దంపతులు వస్తే ఒక చిన్న అభినందన పత్రం ఇచ్చేస్తాను, తర్వాత మీరు
ఆధ్యాత్మిక కార్యక్రమం ఈరోజు చాలా చక్కగా మనలో ఉన్నటువంటి అజ్ఞానాన్ని పారదోలి జ్ఞానాన్ని ప్రసాదించే విధంగా మరి సాధించినటువంటి రామ్మోహన్ గారికి మరి రామాలయం కమిటీ వారిచే చిరు సన్మానం చేయడం జరిగింది. మరి వారి ఆ భగవంతుడు ఎల్లవేళ ఆయురారోగ్య ఐశ్వర్యాలతో మరి రామచంద్రమూర్తి అనుగ్రహించాలని కోరుకుంటూ మనోవాంఛ ఫలసిద్ధిరస్తు.
జై శ్రీరామ్, జై శ్రీరామ్.
టైం ఇవ్వను, కాకపోతే ఇంత చక్కగా ఉన్నటువంటి ప్రోగ్రామ్ని నేను ఎందుకు చేశాననేది ఇప్పుడు తెలుసుకున్నాను. తప్పకుండా మీ యొక్క ఆదరాభిమానాలు, అంతేవిధంగా చక్కటి సాంగత్యం, మరి ఎంతో యొక్క తెలిపినటువంటి మీ యొక్క దీనికి ఆ భగవంతుడు ఆయురారోగ్య ఐశ్వర్యాలు.
మాకు తెలియని ఎన్నో విషయాలు చాలా చక్కగా గురువు గారి ద్వారా చాలా తెలియజేస్తున్నాము. ఇలా ఇంటింట రామాయణం అందరూ చేయాలని మనస్ఫూర్తిగా కోరుచు అందరినీ చేయాలని భావిస్తున్నాను. జై శ్రీరామ్.
జై శ్రీ
జై హనుమాన్ అండి. ఈరోజు రాజుల దేవరపాడు గ్రామంలో ఉప్పాలెం మండలం, తెలంగాణ, ఖమ్మం డిస్టిక్ అండి ఇది. ఇక్కడ శ్రీ సత్యమారుతి కోదండ రామాలయంలో ఇంటింటా రామనామం అనే కార్యక్రమం జరిగిందండి. ఇక్కడ ఆళ్ళవీర రామం గారండి బాగా ఈ కార్యక్రమం చేశారు. బాగా అనిపించిందండి మాకు. బాగా జపం చేయించారు. శ్రీరామనామ తారక మంత్రం, శ్రీరామదూత మంత్రం చెప్పించారు. శ్రీరామదూత నామం చేసేటప్పుడు మాత్రం నాకు మాత్రం ఆంజనేయ స్వామి కనిపించారండి. నాకు చాలా సంతోషంగా ఉందండి. అసలు ఎంతో ఆనందంగా ఉంది, చెప్పలేనండి. ఇలాంటి ప్రోగ్రాంలు ఇంకా చేయాలని రామం గారు మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఈ రాజుల దేవరపాడు గ్రామ ప్రజలందరూ కూడా సంతోషంగా ఆనందంగా ఉండాలని, వీళ్ళందరూ కూడా ప్రతి ఇంట్లో కూడా రామనామాన్ని హనుమనామాన్ని ప్రతి నిత్యము చేయాలని పారాయణ, మళ్ళీ ఇలాంటి ప్రోగ్రాం మళ్ళీ పెట్టుకోవాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఆ శ్రీ సీతారామాంజనేయ స్వామి ఆశీర్వాదాలు ఈ రాజుల దేవరపాడు గ్రామ ప్రజలందరికీ ఉండాలని, రామం గారికి ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. జై శ్రీరామ్.
జై శ్రీరామ్, జై హనుమాన్, జై గురు.
జై శ్రీరామ్, జై.